Hi friends, welcome to our channel Crazy Raja. So మనం ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలుసా? గెస్ చేయండి. సరే, నేనే చెప్తున్నాను. మనం బాపట్లలో ఉన్నాం అన్నమాట. బాపట్ల నుంచి సూర్యలంక బీచ్కి అయితే వెళ్ళడం లేదు. సూర్య సూర్యలంక బీచ్ అనుకున్నారు. బాపట్ల అనగానే అందరికీ సూర్యలంక బీచే గుర్తొస్తుంది. సో సూర్యలంక బీచ్ కాకుండా పాండురంగపురం బీచ్ అనేది ఒకటి ఉందన్నమాట. సో అక్కడ ఒక రిసార్ట్స్ ఉంది. సో మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట. రిసార్ట్స్ కూడా నేను చెప్పను, సస్పెన్సే, మీకు చూపిస్తాను నేను. ఇది మనం వెళ్తున్న రూటు షార్ట్ కట్ అనమాట. యాక్చువల్గా రేపల్లె నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ రేపల్లె నుంచి లాంగ్ అవుతుంది హైవే. బట్ మనకి ఇది మాత్రం టెన్ కిలోమీటర్స్ అరౌండ్ వస్తుంది. సో మూడు ఊర్లు వస్తాయన్నమాట, పల్లెటూర్లు. మొదటిగా హనుమాన్ హనుమాన్ నగర్ వస్తుంది. నెక్స్ట్ రెండవది వచ్చేసరికి దేవినేని చెరువు అని ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఆ తర్వాత మూడవది వచ్చేసరికి పాండురంగపురం. పాండురంగపురం నుంచి మనం రైట్ తీసుకుంటే మనకి రిసార్ట్స్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మనం దేవినేని చెరువులో ఉన్నాం అనమాట. నెక్స్ట్ ఈ ఊరు దాటిన తర్వాత పాండురంగపురం అనే ఊరు వస్తుంది. అలానే స్ట్రైట్ వెళ్తే, ఇందాక నేను రైట్ తిరగాలన్నాను కదా, రైట్ తిరగకుండా స్ట్రైట్ వెళ్తే మాత్రము బీచ్కి వెళ్తాము. స్ట్రైట్ కాకుండా రైట్కి వెళ్తే రిసార్ట్స్ ఉంటాయన్నమాట. రిసార్ట్స్కి వెళ్తాం అన్నమాట. ఆ రిసార్ట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో కొంచెమే చెప్తాను, మిగతాదంతా నెక్స్ట్ వీడియోలో వస్తుందన్నమాట. ప్రజెంట్ ఈ వీడియోలో మనము ఎక్కడి నుంచి అంటే బాపట్ల నుంచి ఆ రిసార్ట్కి, పాండురంగపురం రిసార్ట్స్కి రూట్ మ్యాప్ మాత్రమే ఈ షార్ట్ కట్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. నచ్చితే లైక్ చేయండి. అది ఈ రూ ఇదే నేను రైట్ చెప్పాను కదా, పాండురంగపురం వచ్చేసింది అనమాట. ఇలా స్ట్రైట్గా వెళ్తా వెళ్తున్నాం అనమాట. ఆ రిసార్ట్ లెఫ్ట్, మొదటిగా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే మీకు ఈ వీడియో ఓన్లీ రూట్ మ్యాప్ ఎందుకు చూపిస్తున్నానంటే షార్ట్ కట్ అయినా సరే నా లొకేషన్ చాలా బాగున్నాయి, ఫొటోస్ వాళ్ళైతే బాగా ఎక్సలెంట్గా ఉంటుంది. మిస్ అవ్వకండి, ఈ రూట్ మ్యాప్ చాలా బాగుంది. మనం రిసార్ట్కి వచ్చేసాం అనమాట. ఈ రెండు కార్లు వెళ్ళాము కదా, ఇప్పుడు ఇదే రిసార్ట్ అనమాట. ఈ రిసార్ట్లో ఏమేమి ఉన్నాయి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ రిసార్ట్ చాలా పెద్దది అనమాట. అన్ని ventures, so single single rooms ఉన్నాయన్నమాట. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ యొక్క వీడియో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది వెంచర్స్ ఎట్లా ఉన్నాయి ఏంటని. కొన్ని టూ బిహెచ్కే అంటే టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, త్రీ బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి. అసలు మీకు రిసార్ట్స్లో ఇవి చూపిస్తున్నాను కదా, మీకు మెయిన్గా ఏం చూపించాలంటే రిసెప్షన్ చూపించాలి. ఆ రిసెప్షన్ దగ్గరికి ఇప్పుడు మనం వెళ్దాం అనమాట. సో లెఫ్ట్ తీసుకుంటే మనకి నెక్స్ట్ లెఫ్ట్ తీసుకుంటే ఇదే రిసార్ట్, ఇదే రిసెప్షన్. ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, స్విమ్మింగ్ పూల్ టైమింగ్స్ కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.